Hello viewers, welcome back to my channel. మరొక మూవీ అప్డేట్తో నేను మీ ముందుకు వచ్చేసాను. ఫస్ట్గా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం మనం. విజయ్ దేవరకొండ గారు అలాగే మృణాల్ ఠాకూర్ గారు కాంబినేషన్లో పరశురామ్ గారు డైరెక్ట్ చేస్తున్న మూవీ అండి family star movie. The family star movie Dil Raju గారి ప్రొడక్షన్లో రాబోతుంది ఈ మూవీ. విజయ్ దేవరకొండ గారు ఎట్టి పరిస్థితుల్లో తగ్గేదేలే అంటున్నారు. అసలు ఆ మ్యాటర్ ఏంటి అని చెప్పి మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఫ్యామిలీ స్టార్ మూవీ అయితే ఎప్పుడు రిలీజ్ కాబోతుంది, ఏ మూవీతో పోటీ పడబోతుంది, ఎంత పెద్ద స్టార్తో దేవరకొండ గారు పోటీ పడబోతున్నారు మనం అది తెలుసుకుందాం. కొంచెం వరుసగా డిజాస్టర్స్తో ఉన్నారు కదండి ఆ హీరో గారు. కొంచెం రీసెంట్గా మూవీ లైగర్ కూడా మంచి డిజాస్టర్తో ముగిసిపోయింది. గీతా గోవిందం మంచి హిట్ కొట్టారు కదా పరశురామ్ గారు. అలాగే ఈ మూవీ కూడా అదే జోనర్లో మంచి హిట్ అయితే కొట్టాలని మంచి లవ్ స్టోరీతో ఈ మూవీ ముందుకైతే రాబోతుంది ఫ్యామిలీ స్టార్ మూవీ. ఈ మూవీ ఏప్రిల్ ఫిఫ్త్న మనందరిని ఎంటర్టైన్ చేయడానికి మన ముందుకు రాబోతుందండి. ఈ మూవీలో మృణాల్ ఠాకూర్ గారు మంచి యాక్టరస్, మన మృణాల్ ఠాకూర్ గారు యాక్ట్ చేస్తున్నారు ఈ మూవీలో. ఈ మూవీ ఏప్రిల్ ఫిఫ్త్న రిలీజ్కి రెడీ అయిపోతుంది. ఇదే టైంలో ఎన్టీఆర్ గారి దేవరా మూవీ కూడా రిలీజ్కి రెడీ అవుతుందండి. సమ్మర్ స్పెషల్గా ఈ రెండు మూవీస్ రిలీజ్కి రెడీ అవుతున్నాయి. కానీ హిట్ లేకపోయినా సరే దేవరకొండ గారు రిలీజ్కి వెనకాడుగు వేసేదేలే అని చెప్పి దేవరా మూవీతో పోటీ పడబోతున్నారు. చూద్దాము, ఈ మూవీస్ రెండు హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. మీరు ఏ మూవీ కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నారని చెప్పి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూసారు కదా, మనకి దేవరకొండ గారు ఎవరి మూవీతో పోటీ పడుతున్నారో నేను మీకు షేర్ చేశాను కదా. దేవరా మూవీ కోసం ఈ రెండు మూవీస్ ఒకే టైంలో రిలీజ్ అవుతున్నాయి. ఇదే టైంలో మనకి పుష్ప కూడా రిలీజ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. కానీ ఎప్పుడు ఏంటి అని చెప్పి అనౌన్స్మెంట్ అయితే రాలేదు. కానీ దేవరా మాత్రం ఏప్రిల్ ఫిఫ్త్న అని చెప్పి అనౌన్స్మెంట్ అయితే వచ్చేసింది టీం నుంచి. చూద్దాం ఏ మూవీ అయితే మంచి హిట్ అయితే అందుకుంటుందో. తప్పకుండా మనందరం థియేటర్స్లో మాత్రమే చూసి మూవీస్ తీసే, కష్టపడి తీసే మూవీస్ తీస్తున్నారు కదండి, అందరినీ ఎంకరేజ్ చేద్దాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. చూసారు కదా, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసుకోండి. మూవీ గురించి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అనేవి నేను ఈ వీడియోలో ఈ ఛానల్లో అప్డేట్ చేస్తూ ఉంటాను. అలాగే ఆన్లైన్కి సంబంధించిన విషయాలు కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను. Thank you very much.